బ్రో, మన కేంద్ర మంత్రి ఒకళ్ళు వచ్చారంట, మరి చంద్రబాబు గారు ఫ్లైట్ వాడుకుంటే సంథింగ్ ఏదో అక్కడ అది కొంచెం త్రుటిలో ఏదో ప్రమాదం తప్పింది అంటున్నారు.
హ్మ్.
అంటే సీఎం గారి ఫ్లైట్కి కూడా ఇప్పుడు రక్షణ లేదనుకోవచ్చు, లేకపోతే ఏం జరిగింది అసలు?
హ్మ్. అంటే ఇప్పుడు ఏపీలో చూసుకుంటే ఓన్లీ సీఎం అని కాదు, కొంతమంది ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, రాష్ట్రం మీద ఎక్కడ కూడా పర్యటించాలి, ఇక్కడ ఇంకో చోటుకి వెళ్ళాలని చెప్పేసినప్పుడు ఈ యొక్క హెలికాప్టర్ని యూజ్ చేసుకుంటూ ఉంటారు. కాకపోతే ఇప్పుడు ఆ హెలికాప్టర్లోనే కొన్ని సాంకేతిక లోపాలు, ఓన్లీ ఇప్పుడే అని కాదు, ఇంతకు ముందు కూడా చాలా సందర్భాల్లో చాలామంది కూడా పర్యటించడానికి వచ్చినప్పుడు ఈ విధంగా జరిగింది. మరి ఎందుకు ప్రభుత్వం పట్టించుకోవట్లేదా, యంత్రాంగం ఏం చేస్తుంది అనే విధంగా చాలామంది కూడా ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు. ఓకే, రాష్ట్రానికి సంబంధించి మన వాళ్ళు అనుకుంటే అర్థం చేసుకుంటారు, కానీ కేంద్రానికి సంబంధించి పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ గారు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రావడం జరిగింది. అండ్ ఉదయం తిరుమల స్వామివారిని దర్శించుకున్న తర్వాత కృష్ణపట్నం పోర్టుకు వెళ్లేందుకు ఆయన హెలికాప్టర్ ఎక్కారు. సో కొంత దూరం ప్రయాణించిన తర్వాత వెంటనే ఇంకా పైలట్కి అర్థమైపోయింది ఏదో సాంకేతిక లోపం జరుగుతుందని చెప్పేసి ఆయన కూడా వెంటనే ఏటీసీకి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో వాళ్ళైతే వెంటనే ఆ హెలికాప్టర్ని ఆపేశారు. ఉన్నట్టుండిగా ఎమర్జెన్సీగా దాన్ని ల్యాండ్ చేయండి, లేకపోతే ప్రమాదం అవుతుందనే విధంగా ఏటీసీ వాళ్ళు ఈయనకు సిగ్నల్ ఇచ్చినప్పుడు పైలట్ గారు అక్కడికక్కడే ఆ హెలికాప్టర్ని మాత్రం కింద ల్యాండ్ చేయడం జరిగింది. సో అప్పుడు ఖచ్చితంగా త్రుటిలో తప్పిన ప్రమాదం అనే విధంగా చాలా మంది కూడా మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే ఈ విధంగా మొదటిసారి కాదు, ఇంతకు ముందు కూడా చాలాసార్లు జరిగింది. మరి ఎందుకు ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, ఇంత నిర్లక్ష్యం ఏంటి? అది కూడా ఎవరో అంటే వేరే వాళ్ళు సాధారణ ప్రజలు అనుకున్నా కూడా ప్రతి ఒక్కరి విషయంలో కూడా, అండ్ ముఖ్యంగా విమానాలు అదేవిధంగా హెలికాప్టర్లు అన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ రోడ్డు ప్రమాదాలు అనుకో అవి తరచు మనం చూస్తూ ఉంటాం, ఏదో ఒక విధంగా వాటిని అదుపు చేయొచ్చు. కానీ గాల్లో ఎగిరే హెలికాప్టర్లు కావచ్చు, విమానాలు కావచ్చు, వాటి విషయంలో ఎవరు కూడా ఎలాంటి హెల్ప్ కూడా చేయలేదు. అండ్ రోడ్డు మీద బస్సో ఆటో కారో ఏదో విషయంలో అవి వెళ్తున్నారు అనుకోండి, పక్కన ఉన్న వాళ్ళు ఎవరో హెల్ప్ చేస్తారు. కానీ గాల్లో ఎగిరే విమానాలు హెలికాప్టర్లు ఆ విధంగా కాదు. ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా రీసెంట్గా మనం చూసాం, గుజరాత్లో అహ్మదాబాద్లో అంతమంది 265 మంది గాల్లో ప్రాణాలు గాల్లోనే కలిసిపోయాయి. సో ఆ విధంగా వాటికి చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా పెద్ద విధ్వంసం అనేది జరుగుతుంది. కాబట్టి వాటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఇంతమంది ఉన్నతాధికారులు వాళ్ళు వెళ్ళి ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, సీఎం కావచ్చు, డిప్యూటీ సీఎం కావచ్చు, ఇంతమంది ప్రయాణిస్తున్నటువంటి ఆ ఒక హెలికాప్టర్లో ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారు? వెంటనే అసలు ఆ హెలికాప్టర్ని రద్దు చేయండి, కొత్త హెలికాప్టర్ని తీసుకురండి అనే విధంగా కూడా చాలామంది డిమాండ్ చేస్తున్నారు. సో మొత్తానికైతే కేంద్ర పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ గారికి మాత్రం ప్రమాదం త్రుటిలో తప్పింది అమ్మయ్య అనే విధంగా చాలా మంది కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇక మీద ఇలాంటి జరగకుండా చూసుకోవడానికి ప్రభుత్వాన్ని కూడా అర్జీ చేస్తున్నారు.